నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మనకి సిటీజీ ద్వారా మనకి చామంతి మొక్కలు, స్ట్రాబెర్రీ మొక్కలు, తర్వాత కాసర కాసర దుంపలండి, ఈ మూడు స్పెషల్స్ అన్నమాట. మనకి సిటీజీ తరఫున మనకి చాలా తక్కువ రేటు మనకు అందిస్తున్నారండి. మనకి సిటీజీ ఫౌండర్స్ హర్కరా శ్రీనివాస్ గారు, సరోజ గారు మనకి ఈ విధంగా మనకి సిటీజీ సభ్యులు అన్ని ప్రాంతాల్లో ఉన్న సిటీజీ సభ్యులందరికీ ప్రతి ఒక్కరూ ఈ స్ట్రాబెర్రీస్ స్ట్రాబెర్రీస్ ఏంటి, చామంతులు ఏంటి, ఇలాగ అన్నీ అందరూ పెంచుకోవాలని ఉద్దేశంతో వాళ్ళ మిద్దె తోటల్లో పెంచుకోవాలి, చక్కగా పూల మొక్కలు పెంచుకోవాలని ఉద్దేశంతో అందరికీ ఇలా సప్లై చేయడం జరుగుతుందండి. చాలా బాగా మాకు ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. ఇంత మనం ఎప్పుడూ చూడని ఈ స్ట్రాబెర్రీస్ కానీ పదిహేను రకాల చామంతులు అండి మనకి చాలా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి. పదిహేను రకాల చామంతులు వంద రూపాయలకేనండి మన సిటీజీ సభ్యులకి. అంతేకాక స్ట్రాబెర్రీస్ పది ప్లాంట్స్ హండ్రెడ్ రూపీస్కి. ఈ కాసర దుంపలు ఎనిమిది దుంపలు ఉంటాయండి. ఈ ప్రతిదీ జర్మినేట్ అయ్యే విధంగా ఉన్న మంచి దుంపలు ఎంచి పంపిస్తున్నారు. అవి కూడా ఎనిమిది దుంపలు హండ్రెడ్ రూపీస్ అండి. అయితే బయట మార్కెట్లో అమెజాన్లో కానీ వేరే ప్రాంతంలో అయితే ఒక దుంప ఎనభై రూపాయలు ఎట్టండి. మనకు ఆ విధంగా మంచి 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 మొక్కలు కానీ తర్వాత అన్ని అన్నీ కూడా మనకి శ్రీనివాస్ గారు, సరోజ గారు మన మన అడ్మిన్స్కి చక్కగా సభ్యులందరికీ ఇవ్వండి అని చెప్పి వీళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. మేము కూడా మా సిటీజీ ద్వారా ఇవన్నీ పొందుతున్నామని ఆనంద ఆనందంతో ఇవన్నీ మేము కూడా చే పెంచుకుని మొక్కలు పెంచుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి సిపి సిటీజీ సభ్యులందరూని. ఈ విధంగా బయట దొరకని కూడా మాకు ఇలాగా అందిస్తున్నారండి. అంతేకాక బయట ఎంత రేటు ఎక్కువ ఉండ ఉండడం వల్ల చాలామంది కొనుక్కోలేకపోతున్నారు నర్సరీల్లో కానీ బయట నుంచి ఆన్లైన్లో కానీ. ఈ విధంగా మనకు సిటీజీ మనకి చాలా తక్కువ రేట్లో మనకి ఈ విధంగా ప్రొవైడ్ చేయడం చాలా సంతోషం అండి. ఈ స్ట్రాబెర్రీస్ కానీ ఈ పదిహేను రకాల చామంతులు కానీ పెంచుకొని వాటి పువ్వులు వస్తే అది చూసి ఎంతో ముచ్చటపడి ఎంతో ఆనందం పొందుతున్నాం మేమందరం కలిసి. ఈ సిటీజీ ద్వారా అది మాకు దక్కిందని మేము సగర్వంగా చెప్పుకోవడం కూడా జరుగుతుంది. చాలామంది మేము ఫోన్లో చెప్పుకుంటున్నాం. ఈ విధంగా సిటీజీ వల్లనే కదా మనం ఎంత హ్యాపీనెస్ పొందుతున్నాం. కావున ప్రతి ఒక్కరూ సిటీజీలో జాయిన్ అయ్యి వారు కూడా ఇలాగా పెంచుకోవాలని కోరుకుంటున్నాను.
మన సిటీజీ తరఫున చామంతి, ఫిఫ్టీన్ కలర్స్ చామంతి, స్ట్రాబెర్రీ, కాసరగడ్డలు వచ్చినాయండి. సర్కార్ గారు, సరోజ గారు మటుకు చాలా శ్రమపడి పంపిస్తున్నారు మనకి. ఇది థర్డ్ టైం అండి చామంతులు రావడం, స్ట్రాబెర్రీ సెకండ్ టైము. కానీ మొక్కలన్నీ హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు చాలామంది తీసుకుని వెళ్ళారు. ఇంకా.
ఈ విధంగా సిటీజీ సభ్యులందరూ కలిసి ఒక్కొక్కరు వచ్చి వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న మొక్కలన్నింటినీ ఆ విధంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. చక్కగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వచ్చే వచ్చేటప్పటికల్లా ఇవన్నీ పదిహేను రకాలు ఒక కవర్లో పెట్టి రెడీ చేసి ఉంచడం జరిగింది.
హలో అండి, నేను శ్రీనివాస్. ఈరోజు మీరు చూడొచ్చు, మనకు స్ట్రాబెర్రీ అండ్ చామంతులతో పాటు ఫస్ట్ టైం కాసర దుంపలు అంటే మాక్సిమం ఎవరికి తెలియకపోవచ్చు, మన సిటీలో ఫస్ట్ టైం ఇస్తున్నారనమాట కాసర అంటే. ఎందుకంటే హెయిర్లూమ్ వెరైటీ ఏవైతే వెజిటబుల్స్ ఉన్నాయో అండ్ ఫ్లవర్స్ ఉన్నాయో అండ్ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా సిటీజీ బయట తీసుకొచ్చి ఎవ్రీ ప్రతి గ్రూప్కి కూడా అది ప్రతి మెంబర్కి ఎంత లో కాస్ట్గా వీలైతే అంత లో కాస్ట్గా మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. ఈరోజు చూడొచ్చు కాసుదుంపలు అండి. మ్యాక్సిమం మనం చూడలేం, చాలా వరకు మనకు తెలియదు కూడా అది ఎలా ఉంటుందో. బోడకాకర అంటే అది చూస్తాము, బట్ కాసదుంపలు అంటే తెలియదు. ఫస్ట్ టైం మన గార్డెన్ గ్రూప్స్ అన్నింటిలో కూడా సిటీజీ ఫస్ట్ తీసుకొచ్చిందని చెప్పొచ్చు.
అవును.
సో ఇది ఎట్లా అంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మీరు మామూలు బయట చూసామండి ఒక్కొక్క కాసదుంప కూడా ఇప్పుడిప్పుడు అది మనకు తెలియదు కాబట్టి చాలా ఎక్కువ కాస్ట్కి అమ్ముతున్నారని చెప్పొచ్చు. బట్ మనకు వచ్చేసి ఎనిమిది దుంపలు కూడా ఆల్మోస్ట్ ఏ హండ్రెడ్ రూపీస్ అనమాట, చాలా తక్కువ. అందులో కూడా ఎట్లా అంటే మెచ్యూర్ అయిపోయిన పెద్ద దుంపలు ఇచ్చినప్పుడు వాటికి ఈల్డింగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది, చాలా వన్ ఆర్ టూ ఇయర్స్లో అయిపోతాయి. బట్ మనకి ఎలా అంటే అది కూడా దృష్టిలో ఉంచుకొని చాలా చిన్న ఇప్పుడే బేబీ బల్బ్స్ అనేవి ఇవ్వడం జరిగింది అనమాట. వీటికి ఎట్లా అంటే ఎక్కువ ఏజ్ ఎక్కువ ఉంటుంది, సో మెచ్యూరిటీ వచ్చేదాకా ఇవి కాస్తూనే ఉంటాయి మనకి. సో ఇది చిన్న ప్రిన్సిపల్, చిన్నవి వచ్చాయి అనుకోవద్దు. సో ఇవి కూడా ఎట్లా అంటే మీరు ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో సరిపోతుంది, పెద్ద ప్లేస్ ఆక్యుపై ఏం చేయమన్నమాట. ఈ వీటికి వచ్చే ఈ కీసరకాయల్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మనకి చామంతులు అండి. ఇది ఆల్మోస్ట్ థర్డ్ టైం మనకి ఇవ్వడం. ఫస్ట్ టైం ఇచ్చాము, సెకండ్ టైం ఇచ్చాము. మనకి ఎట్లా అంటే సిటీజీ అంటేనే చాలా వాస్ట్గా డెవలప్ అవుతున్న గ్రూప్ అని చెప్పొచ్చు. మ్యాక్సిమం డైలీ కూడా మనకి న్యూ మెంబర్స్ అనేవి యాడ్ అవుతూనే ఉంటారు. సో ఏ న్యూ మెంబర్ కూడా డిసప్పాయింట్ అవ్వద్దు అన్న ఇదితోటి మనకి థర్డ్ టైం ఇప్పుడు చామంతులు ఇస్తున్నారు. అండ్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో మనకి గ్రీన్ చామంతి కూడా ఫైవ్ షేడ్స్ ఇంతవరకు ఎక్కడ మనం చూడ, ఈవెన్ నర్సరీలో కూడా మనం చూడట్లేదు. అలాంటిది హర్కరా గారని సరోజ గారని ఎక్కడెక్కడ మనకి ఎన్ని షేడ్స్ దొరుకుతున్నాయి అవి చూసి అండ్ చూడటంతో పాటుగా అవి ఎంత లో కాస్ట్గా మనకి అవైలబుల్ ఉంటాయి. ఎందుకంటే ఒక వెరైటీ దొరకడం వేరు, దాని కాస్ట్ కూడా మనకి అందరి ఎఫెక్టబుల్ అయ్యేలాగా వాటిని తీసుకురావడం వేరు. సో ఇదంతా కూడా మన సిటీజీలోనే సాధ్యం అవుతుందని చెప్పొచ్చు. సో ప్రతి మెంబర్కి కూడా చేరాలి ప్రతి ఒక్కటి అనేది మనకి మెయిన్ థీమ్ అన్నమాట. సో మ్యాక్సిమం ఏ సీజన్కి ఏం అవసరం అవుతాయి, మెంబర్స్కి ఎప్పుడు ఏది కావాలి అనేది కూడా అది ప్రొవైడ్ చేయడమే కాకుండా దానికి ఎలా నాటుకోవాలి, దానికి ఎలా బయో ఫెర్టిలైజర్స్ కానీ సాయిల్ మిక్స్ కానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ప్రతిరోజు కూడా మా ఎక్స్పర్ట్స్ అనే గ్రూప్లో మనకి చెప్తూనే ఉంటారు. సో ఎవరైనా సిటీజీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే డెఫినెట్గా మీరు జాయిన్ అవ్వచ్చండి. దీంట్లో ఎలాంటి మెంబర్షిప్ తీసుకోవడం అదే ఏముండదు. అండ్ మా సిటీజీ అంతా కూడా వాలంటరీగా సర్వీస్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కడ కూడా మీకు బిజినెస్ అని కానీ ప్రాఫిట్స్ అని కానీ ఏమీ ఉండదు, డైరెక్ట్ సప్లయర్స్ నుంచి మనకు అందుతూ ఉంటాయి. సో ఇక్కడున్న మెంబర్స్ కూడా చాలా యాక్టివ్గా వాలంటరీగా సర్వీస్ చేస్తూ ఉంటారు. So almost seventy two groups అంటే ఇంకా పెరుగుతూ ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
సో మన ఫౌండర్స్ ఎప్పుడూ కూడా మొక్కల్ని మ- ప్రతి గ్రూప్కి కూడా చివరి ఆ అనంతపురం వరకు కావచ్చు, ఇటు శ్రీకాకుళం వరకు కావచ్చు కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది రాకుండా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు మనకి చామంతి అండ్ స్ట్రాబెర్రీ అండ్ కాసదుంపలు ఇవ్వడం జరిగింది. చామంతులు మీరు చూడొచ్చు, ఇదివరకు కూడా పెట్టుకున్నారు. చామంతులకు ఎప్పుడు కూడా మీరు వాటర్ రిటెన్షన్ కోసం కోకోపీట్ ఎక్కువ కలపకండి, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడినప్పుడు అది ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి నార్మల్ గార్డెన్ సాయిల్ అండ్ ఇసుక అండ్ ఏదైనా మాన్యూర్ అండ్ కోకోపీట్. ఎప్పుడైనా బాగా డ్రై సీజన్ అది వచ్చినప్పుడు కోకోపీట్, వాటర్ రిటెన్షన్ కోసం కోకోపీట్ ఇది మిక్స్ చేసేసి వే వేరు కుళ్ళు రాకుండా వే వేపిండి అనమాట. ఇది పెట్టేసుకోవచ్చు. అండ్ స్ట్రాబెర్రీస్కి వచ్చేసండి, దానికి కూడా అంతే, ఆ, బాగా వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలి. మనకి గార్డెన్ సాయిల్, కోకోపీట్ వాడచ్చు, బట్ ఎక్కువ వద్దు. దీనికి కూడా ఇసుక తీసుకుంటే బెటరు. మనకి ఎట్లంటే స్ట్రాబెర్రీస్ ఎప్పుడు కూడా రూటింగ్ సిస్టమ్లో డీప్గా స్ప్రెడ్ అవ్వదు, పై పైన మాత్రమే స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి సిక్స్ ఇంచెస్ డెప్త్ ఉన్నది తీసుకోవచ్చు పాట్, అండ్ వెడల్పుగా ఉండేది తీసుకోండి, అది బెటర్. స్ట్రాబెర్రీస్ ఎప్పుడు కూడా రన్నర్స్ అనేవి వస్తుంటాయి, స్ట్రా ప్రాపగేట్ చేసుకోవడం చాలా ఈజీ. మీరు ఎప్పుడు న్యూ ప్లాంట్స్ పెట్టినా ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకోండి. అండ్ బాగా వేడి ఉంది, ఎండ ఉంది అన్నప్పుడు ఒక టూ త్రీ డేస్ ఆ పర్టికులర్ ప్లాంట్ మన క్లైమ్ మన ఇంటి వాతావరణం సెట్ అయ్యేలాగా కొంచెం షేడ్లో ఉంచండి. ఓకే, మొక్క ఉంది, కొత్త ఆకులు వస్తున్నాయి అన్నప్పుడు కొంచెం ఆ, మనకి ఓపెన్ టెర్రస్లో ఎండకు షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే థర్టీ డిగ్రీస్కి మించితే స్ట్రాబెర్రీస్ కూడా ఇది అయిపోతాయండి. అండ్ ఇంకొకటి ఎట్లంటే మనకి సాయిల్ మిక్స్ అనేది కలుపుకున్న వెంటనే ఏ మొక్క అయినా పెట్టొద్దు, ఎందుకంటే అస్- ఆ హీ- ఎందుకంటే మాన్యూస్ అన్ని కలుపుతున్నారు, దాని నుంచి హీట్ వస్తూ ఉంటుంది. ఆ హీట్ అనేది కూల్ డౌన్ అవ్వాలంటే అట్లీస్ట్ ఒక టూ డేస్ మనము ఆ సాయిల్కి వాటర్ పట్టి ఉంచితే ఆ మాన్యూస్ నుంచి వచ్చే హీట్ అనేది తగ్గుతుంది. దాని అప్పుడు మనం మనకు సాయిల్ అనేది మన మొక్కలకి రెడీ అవుతుంది, అప్పుడు మనం ప్లాంట్ నాటుకోవచ్చు. నెక్స్ట్ కాసదుంపలు అండి. కాసదుంపలు మన ఎయిట్ దుంపలు ఇస్తున్నారు. ఇవి కూడా మీరు నార్మల్ యూనివర్సల్ సాయిల్ మిక్సే. మీకు దుంప జాతి కాబట్టి కొంచెం దీనికి కూడా ఇసుక కలుపుకోండి. వాటర్ రిటెన్షన్ కోసం ఒక ట్వంటీ పర్సెంట్ ఇసుక కలిపారంటే ఒక టెన్ పర్సెంట్ కోకోపీట్. ఎందుకంటే దుంప జాతులు వేటికైనా సరే వెల్ డ్రైన్గా ఉండాలి సాయిల్. కోకోపీట్ తక్కువ వాడుకుంటే బెటర్, ఇసుక ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే దుంప జాతి కాబట్టి. సో హండ్రెడ్ రూపీస్ టబ్లో మీరు ఎయిట్ బల్బ్స్ పెట్టుకోవచ్చు. మీకు మొక్క బల్బ్ నాటిన వన్ ఆర్ టూ వీక్స్ నుంచి మీకు స్ప్రౌటింగ్ స్టార్ట్ అయిపోద్ది. అండ్ మీకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మీకు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాస దుంపలు అనమాట. దీంట్లో ఆకాకర్లాగా మేలు ఫీమేల్ ఉండవు, ఒక్క దుంపకే మీకు మేలు ఫీమేల్ రెండు వస్తాయి. ఎందుకంటే మీరు ఎనిమిది దుంపలు నాటుకుంటేనే ఒక ఫ్యామిలీకి సరిపోయేంత ఆ, కాస కాసరకాయలు వస్తాయండి. సో ఎవరైనా సరే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సిటీజీలో జాయిన్ అవ్వాలనుకుంటే కింద లింక్ ప్రొవైడ్ చేస్తాం, సిటీజీలో జాయిన్ అవ్వచ్చు. Thank you.
చూసారా చామంతి అండి, సిటీజీ ద్వారా తీసుకున్నాను. అయితే నైట్ అయిపోయింది, కొంచెం చల్లగానే ఉందని చెప్పి నైట్ వేసేస్తున్నాను. అలాగే ఫిఫ్టీన్ కలర్స్ చామంతి మొక్కలు ఇవి. తర్వాత అట్లాగే స్ట్రాబెర్రీస్ అండి. చూసారా, స్ట్రాబెర్రీస్ కూడా చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయండి.
వర్షం వచ్చేటట్టున్నా పర్ల చల్లగా ఉందని చెప్పి వేద్దామని నేను పైకి వచ్చి ఇప్పుడు చీకట్లోనే వేస్తున్నానండి. ఈ పదిహేను రకాల చామంతులండి. నేను ఒక ఎనిమిది మొక్కలు ఈ టైర్లో వేస్తున్నానండి. ఈ టైర్లో ఒక ఎనిమిది పట్టినాయి, మిగతావి నేను థర్మకోల్ డబ్బాలో నేను సదురుదాం అనుకుంటున్నా. మొత్తం పదిహేను రకాలు కదా. ఈ పదిహేను రకాల్లో మరి ఏ రకం ఎలా తెలుసు తెలియదు కదా. మన పువ్వు వచ్చినాక మనకి ఏ కలర్స్ ఎలా ఉన్నాయో అని అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, ఈ మొక్కలు ఎలా వచ్చినాయి ఇలా వేసానని. ఇప్పుడు ఎనిమిది రకాలేమో దీంట్లో వేసానండి టైర్లో. తర్వాత థర్మకోల్ డబ్బాలో ఒక ఆరు మొక్కలు వేసాను. తర్వాత ఇంకొక ఫైవ్ లీటర్స్ దాంట్లో ఒక మొక్క వేసాను. ఇట్లా వేసుకొని నేను నైట్ టైం అన్నా సరే ఇంకా సరే కొద్దిగా వాటరింగ్ చేసుకొని మనం మొక్కని ఏ విధంగా నైట్ తెచ్చిన వెంటనే వేసుకోవాలని వేసుకోలేదు మార్నింగ్ ఎండ వచ్చేస్తుంది. ఎండ వస్తే మనం వేసినా మళ్ళీ వాటిని నీడలో పెట్టాలి, చాలా ఇది చేసుకోవాలి. ఇప్పుడు నైట్ వేసేసాం అనుకోండి, రేపు మార్నింగ్ కాస్త ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇచ్చుకుంటే మనకి వెంటనే అవి సేవ్ అయ్యి అవి షాక్ నుంచి తట్టుకొని చక్కగా సేవ్ అయిపోతాయి అన్నమాట. అందుకే ఇంత రాత్రి అయినా సరే వెయ్యాలన్న ఉద్దేశంతో ఇట్లాగా నైట్ వేసేసాను. చామంతి మొక్కలు మొత్తం ఇట్లాగా నేను ముందే రెడీ చేసిన మట్టి రెడీ చేసి ఉంచుకున్నాను కాబట్టి ఒక వారం రోజుల క్రితం రెడీ చేసుకున్నాను అండి. ఆ మట్టిలో ఇలాగా అన్నీ ప్లాన్గా పెట్టుకుని వేసుకుంటే తొందరగా అయిపోద్ది. అట్లాగే స్ట్రాబెర్రీస్ కూడా నేను ఈ పది పది రకాల మొక్కలు కూడా పది మొక్కలు. ఇదిగోండి, ఈ పాటు సిక్స్ ఇంచెస్ పాట్ అండి. మన నర్సరీలో దొరికే చిన్న చిన్న పాట్లు ఇవి. వీటిలో సరిపోద్ది మనకి, ఈ హైట్ సరిపోద్ది. మనకి ఒక రన్నర్స్ ఏమైనా వచ్చినా పక్కన మళ్ళీ వేరే ఇలాంటి పాట్ పెట్టుకుంటే దాంట్లోకి మళ్ళీ మనం చేసుకోవచ్చు, ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో నేను దీంట్లో పెట్టాను. ఇదిగోండి ప్లాంట్ ఇలా ఉంది, మనకి సిటీజీ ద్వారా వచ్చిన ప్లాంట్ ఇది. ఇక్కడ క్రౌన్ ఉంటుందండి. ఈ క్రౌన్ పార్ట్ మనం మునగకుండా అంతవరకే మనం మట్టితో నింపుకోవాలన్నమాట. అయితే అలాగా జాగ్రత్తగా చూసి క్రౌన్ మట్టిలో మునిగిపోకుండా చాలా పైకే ఉండాలండి. మట్టికి పై భాగంలో క్రౌన్ పార్ట్ ఉండాలి. తర్వాత దీని చుట్టూ మనకు ర్యాపర్ లాగా మనకి వస్తుంది. ఈ ర్యాపర్ని మనం తీసేసుకోవాలి. ఆ వేర్లు కాస్త డ్యామేజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చాలా గట్టిగా పట్టుంటాయి వేర్లు కదా, కవర్కి పట్టేసి ఉంటాయి. అవి చాలా జాగ్రత్తగా ఉంటాయి. వేర్లు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలాగా క్రౌన్ పార్ట్ మునగకుండా పైకి వచ్చే విధంగా వేసుకోవాలి. క్రౌన్ పార్ట్ దగ్గర మట్టి రాకుండా చూసుకుని ఇదిగోండి అది ఆ విధంగా మట్టిని దూరంగా పెట్టాలి. ఎందుకంటే అది అక్కడ మనకి వాటరు చేరకూడదు, మట్టి కూడా రాకూడదు. మనం చేసింది మా దాని చుట్టూరు రావాలి తప్పితే ఆ క్రౌన్ దగ్గరికి మట్టి రాకుండా చూడాలి. ఫంగస్లు అనేవి వస్తాయి. మనం అక్కడి నుంచే మనకు చిగురు వస్తుంది కాబట్టి ఆ పార్టు మనకి మట్టిలో ఉండకూడదు అన్నమాట. మనం వాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఈ కు ఈ కుండీ అంచును వెంబడే మనం వాటరింగ్ ఇవ్వాలి. మొక్క మించి మనం నీళ్ళు అస్సలు స్ప్రేలు చేయడం కానీ, ఆ మొక్క మించి నీళ్ళు చాలా చేయడం కానీ చేయకూడదు. ఆ విధంగా జాగ్రత్తలు పాటిస్తేనే మనకి స్ట్రాబెర్రీస్ మొక్కలు మనకు సేవ్ అవుతాయి.
రెండో మూడో ఉన్నాయి.
ఈ విధంగా నేను ఐదు ఈ ఐదు కుండీల్లో ఐదు మొక్కలు నేను చాలా జాగ్రత్తగా వేసుకున్నాను. తర్వాత ఈ యాభై రూపాయల టబ్లో కూడా నేను ఒక ఐదు మొక్కలు పెట్టుకున్నాను. ఈ విధంగా పది మొక్కలు ఇలాగా నైట్ టైం వేసేసుకున్నాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.